సంస్కృత భారతి పూర్వ నల్గొండ జిల్లా కార్యదర్శి శ్రీరాములు గారి పదవీ విరమణ కార్యక్రమంలో సురేష్ గుప్తా గారి ద్వారా చేనేత శాల్వాతో వారిని సన్మానించడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చినటువంటి మహిళలు ఎవరైతే చేనేత శారీస్ కట్టుకొచ్చారో వారికి సన్మానము కూడా సురేష్ గుప్తా గారు చేశారు. అలాగే వాటర్ బాటిల్స్ని, ముఖ్యంగా నీటిని తీసుకొని వచ్చినటువంటి వాళ్ళకి కూడా చిరు సన్మానాన్ని వారి ద్వారా చేయగలిగింది. ప్రకృతికి అనుసారంగా మనము ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా మనం వాటికి నష్టపరచకుండా ప్రకృతికి అనుకూలంగా మనం ప్రకృతిని ఆస్వాదించడం చేయగలిగితే మనము, మనతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి అన్ని జీవరాశులు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. నేను కూడా ఈ యొక్క కార్యక్రమానికి అలాగే వేరే ఏ కార్యక్రమానికి వెళ్ళినా స్టీల్ బాటిల్ని కూడా వెంట తీసుకెళ్తూ నీటిని ఇంటి నుండి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి మీరు కూడా ఏ ఫంక్షన్ వెళ్ళినా ముఖ్యంగా ఈ వేసవిలో ఇంటి నుండి తీసుకెళ్ళిన నీటిని వాడుకోవడం చాలా మంచిది అని భావిస్తూ ధన్యవాదాలు.